నిన్న ఏపీ శాసన మండలిలో గందరగోళం కూడా చోటు చేసుకుంది. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం మీద నిన్న చర్చ నడిచింది. దాని సందర్భంగా ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యురాలు వరుదు కళ్యాణి సభలో మాట్లాడింది. గవర్నర్తో కూడా వీళ్ళు అబద్ధాలు చెప్పించారని చెప్పేసి ఆమె ఆరోపణలు చేయడం, అదేవిధంగా ఏదైతే కూటమి ప్రభుత్వం గత కొద్ది రోజులుగా నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించాం, వచ్చిన తొమ్మిది నెలల్లోనే నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించామని చెప్పేసి చెప్తున్నారు. దానికి సంబంధించి కూడా వరుదు కళ్యాణి గారు మాట్లాడడం కూడా జరిగింది శాసనమండలిలో. మీరు నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించామని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, ఎక్కడెక్కడ ఏ ఏ ఫీల్డ్లో ఎన్నెన్ని ఉద్యోగాలు కల్పించారో చెప్పండి నారా లోకేష్ నాయుడు గారు అనేసి ఆమె ప్రశ్నించడం జరిగింది. నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించబడ్డాయని గవర్నర్తో అబద్ధం చెప్పించారు కదా, ఈ అంశాన్ని కూడా ఆమె శాసనమండలిలో లేవనెత్తింది. ఎక్కడో ఏ శాఖలో నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించారో కొంచెం స్పష్టంగా చెప్తే మేము కూడా తెలుసుకుంటామని చెప్పేసి ఆమె ప్రశ్నించడం జరిగింది. ప్రతిపక్ష సభ్యురాలి ప్రశ్నకు మంత్రి నారా లోకేష్ నాయుడు గారు సమాధానం చాలా విడ్డూరంగా చెప్పాడు. చాలా విడ్డూరం. దాన్ని చూస్తే ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా నవ్వుకుంటున్నారు. ఉద్యోగాలు కల్పించామనే చెప్పాం కానీ ఉద్యోగాలు కల్పించామని ఎక్కడా అనలేదని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు ఆన్సర్ చేయడం ఏదైతే ఉందో దాని మీద గట్టిగా సెటర్లు అయితే పేలుతున్నాయి. వాళ్ళు ఏం చెప్పారు? ఉద్యోగాలు కల్పించామనే చెప్పాం, కల్పించామనే చెప్పాం, కానీ ఇప్పుడే కల్పించామని ఎక్కడా చెప్పలేదు. అదేంది అది? అసలు అదేమన్నా కరెక్ట్ ఓడేనా? నారా లోకేష్ నాయుడు గారు ఎప్పుడైతే ఆన్సర్ చెప్పాడో అప్పటి నుంచి గట్టిగా సెటైర్లు అయితే పేలుతున్నాయి. అది కేవలం పొటెన్షియల్, ఇది కరెక్ట్ కాదన్నారు. శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ కలగ చేసుకుని నాలుగు లక్షల మందికి నాలుగు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించామని ముందే ఎలా చెప్పారు అని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తే, గవర్నర్ ప్రసంగం తెలుగు అనువాదంలో తేడా ఉంది, కరెక్ట్ చేసుకుంటే తప్పు ఏంటి, దానికి ఇచ్చినటువంటి దానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటి, సార్ సార్ తప్పుగా ఉందని ఒప్పుకుంటే తప్పేమిటి అని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారిని ఉద్దేశించి బొత్స సత్యనారాయణ గారు గట్టిగా ఏకిపనేహాడు. దానికి నారా లోకేష్ నాయుడు గారు రెచ్చిపోయి సహనం కూడా కోల్పోయి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేక, నా దగ్గర ఇంగ్లీష్ కాపీ ఉంది, ఇది చాలా స్పష్టంగా కూడా చెప్తున్నారు, ఇంగ్లీష్లో బాగా స్పష్టంగా మేము చెప్పాము, ఒకసారి తెలుసుకోండి అని చెప్పేసి, అరే ఇంగ్లీష్ మీడియం అని ఊదర కొట్టారు, ఇంగ్లీష్లో ఉంటే మీకు అర్థం కాదా, ఇంగ్లీష్లో చెప్తున్నారేంట్రా బాయ్ అనేసి ఎట్లా పడితే అట్లా నోటుకు వచ్చినట్టు ప్రతిపక్ష సభ్యుల మీద దురుసుగా ప్రవర్తించాడు నారా లోకేష్ నాయుడు గారు. మండలి ప్రతిపక్ష సభ్యుల మీద మంత్రి నారా నారా లోకేష్ నాయుడు గారు నోరు పారేసుకోవడం మీద ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా గట్టిగా సెటైరికల్గా గట్టిగా ఏకి పారేస్తున్నారు. ఎందుకంటే నారా లోకేష్ నాయుడు గారు ఒక మంత్రి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఫ్యూచర్ అప్కమింగ్ లీడర్, ఇంకా ఆయనే ఇంకా పార్టీని లీడ్ చేసింది కూడా. ఎంత హుందాగా ఉండాలా, అంత సహనం కోల్పోతే ఎట్లా? సమాధానం చెప్పలేడా? నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి వాళ్ళ మినిస్టర్ ఎవరో సవితనే ఎవరో ఆమె అయితే ఏకంగా ట్వీటే చేసింది కదా, వచ్చిన తొమ్మిది నెలల్లోనే మేము నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించామని చెప్పేసి. మరి దాన్నే కదా why YSR Congress party వాళ్ళు శాసనమండలిలో ప్రశ్నించారు. దానికి సమాధానం చెప్పలేక అరే తురే అంటే ఎంతవరకు సమంజసం? ఇంగ్లీష్లో ఏమో గవర్నర్ గారి దగ్గర ఒక విధంగా చదివిస్తారు, అసెంబ్లీ ఆ శాసనమండలిలో అసెంబ్లీలోకి వచ్చి ఇంకొక విధంగా రాస్తారు, తెలుగులో ఇంకొక విధంగా చూపిస్తారు. బాబ్బా బాబ్బా, ఇప్పుడు ఓకే నాలుగు లక్షల ఉద్యోగాలు ఎక్కడ కల్పించారో చెప్పేస్తే అయిపోతుంది కదా. కల్పించలేదు, కల్పిస్తామనే చెప్పాము, ఏదేదో ఇంకా దాన్ని దీన్ని ఇంకా ఏందో వీళ్ళు తెలుగులో ఎక్స్పర్ట్స్ అయినట్టు, వీళ్ళే తెలుగులో ఎక్స్పర్ట్ అయినట్టు, వీళ్ళే ఇంగ్లీష్లో ఎక్స్పర్ట్ అయినట్టు గవర్నర్ దగ్గర ఇంగ్లీష్లో మాట్లాడేస్తారు, ఇక ఇక్కడికి వచ్చి తెలుగులో ఇంకేదో మాట్లాడేస్తారు. దానికి సమాధానం చెప్పమంటే మాత్రం ఇంకేదో గిరగిరాని తిప్పుకొని వచ్చి అదే సమాధానం చెప్తారు. పాపం నిన్న మాత్రం నారా లోకేష్ని అడిగారు, సమాధానం చెప్పలేక శాసనమండలిలో చాలా ఇబ్బంది పడ్డాడు. ఒకటే కాదు, ఇంకా అవి సూపర్ సిక్స్ సంబంధించి కూడా సమాధానం చెప్పలే. ఇస్తాం, మార్చిలో ఇస్తాం, ఏప్రిల్లో ఇస్తాం, మేలో ఇస్తాం, ఎప్పుడో ఇస్తాం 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 అని చెప్పుకుంటా వెళ్ళిపోయారు. క్యాలెండర్ రిలీజ్ చేయరు కదా, ఇదిగో మార్చి పదహైదో తేదీకి ఇదిగో ఇది, ఇదిగో ఏప్రిల్ ఒకటో తేదీకి ఇదిగో ఈ పథకం, మే ఇదిగో పలానా డేట్కి ఈ పథకం అని చెప్పేసి ఒక క్యాలెండర్ రిలీజ్ చేసేస్తే ప్రజల్లో కూడా ఒక అవగాహన వచ్చేస్తుంది కదా. ఇస్తాం, డేట్ ఉండదో ఏముండదు, ఇస్తాం ఇస్తామంటే ఇస్తామనే చెప్పారు. పోయిన ఎలక్షన్ అప్పుడు కూడా ఇస్తామనే చెప్పారు. ఇప్పుడు తొమ్మిది నెలలు అయిపోయింది, ఇప్పటివరకు ఇవ్వలే. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. ఇలా నిన్న వరుదు కళ్యాణి గారు అడిగినటువంటి సమాధాన ప్రశ్నలకే సమాధానం చెప్పలేక ఉంటే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గంట టైం ఇస్తే వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి.